ఇంకా పైన, అరే పైన స్క్రోలింగ్ పడుతుందిరా. ఎద్దలాడు వచ్చిందిరా.
ఈఎస్ఐ డిస్పెన్సరీ మిర్యాలగూడ అండి. ఈ డిస్పెన్సరీ అద్దె భవనంలో కొనసాగుతుంది 2017 నుంచి. 2 సంవత్సరాల క్రితం వరకు రెగ్యులర్గా శాంక్షన్ అయ్యేవి బడ్జెట్. మేము నెల నెల బడ్జెట్ ప్రపోజల్స్ పంపిస్తున్నాము, నెల నెల శాంక్షన్ కూడా అవుతున్నాయి. కానీ ఈసారి మాత్రం గత 19 నెలల నుంచి ఉన్న బిల్స్ అన్నీ ఎస్టీఓలో రిజెక్ట్ అయ్యాయి. కారణాలు మా పై అధికారులకే తెలుసు, నాకు తెలియదు. దాని గురించి పై అధికారులకు ఫోన్తో సంప్రదిస్తున్నాము. వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే నేను ఇవ్వగలుగుతాను.
ఇదివరకు ఎట్లా పేమెంట్ చేస్తారు సార్? 6 మంత్స్కా, 1 ఇయర్కి ఎట్లా పేమెంట్?
ఇదివరకు ఎవ్రీ క్వార్టర్లీ మాకు బడ్జెట్ వచ్చేది, ప్రతి నెల నెల ఇచ్చేవాళ్ళము. ఒక్కొక్కసారి కొంచెం లేట్ అయితే ప్రతి 3 నెలలకి, అంటే ప్రతి క్వార్టర్కి మేము విడుదల చేసేవాళ్ళం.
ఈసారి ఎందుకు సార్ 2 ఇయర్స్ పైన లేట్ అయింది?
అది తెలియదండి. మేమంటే మా వైపు నుంచి ఏం లేదు, మేము నెల నెల బిల్స్ అన్నీ ఎస్టీఓలో సబ్మిట్ చేస్తున్నాము. కానీ అవి మాత్రం పాస్ అవ్వట్లేదు, బిల్స్ అనేవి పాస్ అవ్వట్లేదు.
రీజన్ మీకు తెలియదు సార్?
తెలియదండి, తెలియదు.
అంటే ఎంత సుమారు ఎంత సార్, ఎంత పే చేయాలి, ఎంత సార్ మంత్లీ ఇది?
సుమారు 9 లక్షల పైనే ఉంటుందండి.
9 లక్షలు.
మంత్లీ 45,000, 19 మంత్స్ అండి.
ఎన్ని ఇయర్స్ అంటుంది సార్ పెండింగ్ ఇది? 19.
19,
అతను ఓనర్ 26 మంత్స్ అంటున్నాడు.
లేదండి, 19 మంత్స్ మేము బిల్స్ పెట్టాము.
ఎంత సార్ నెలకి ఇది?
నెలకి 45,765 760.
45,000.
కూడా ఈఎస్ఐ డిస్పెన్సరీ బిల్డింగ్ ఓనర్ నేను. నా పేరు కర్ణాటక కృష్ణ. ఇప్పుడు ఈ బిల్డింగ్కి దాదాపు 2 సంవత్సరాల చిల్లర నుంచి కిరాయి రావడం లేదు. దీనికి బిల్డింగ్ రెంట్ బిల్లు పెట్టాము అని చెప్పి అంటే బ్యాంక్లో waiting for government approval అని చెప్పేసి పోయిన నెల దాకా చూపెట్టింది. పోయిన నెల అన్నీ రిజెక్ట్ అయిపోయినాయి. నెల రోజుల నుంచి వీళ్ళ ఆఫీసుల చుట్టూ ఎవరి చుట్టూ తిరిగినా కానీ ఇప్పుడు అవుతుంది, రేపు అవుతుంది, మాపు అవుతుంది అని నెల రోజుల నుంచి మభ్యపెట్టింది నన్ను. నేను వాళ్ళతోటి ఎంత అడిగినా కానీ నాకు సరైన సమాధానం రాకపోయే వరకల్లా ఇవాళ వచ్చి నేను తాళం వేయడం జరిగింది. వాళ్ళ డైరెక్టర్కి ఒకటే అడిగింది, నాకు రాతపూర్వకంగా మీ డైరెక్టర్ తోటి పలానా తారీఖు వరకు కిరాయి ఇస్తే ఇస్తాము అని తెలియజేస్తే నేను తాళం తీస్తాను అని చెప్పి చెప్పాను. ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి ఏ సమాధానం రాలేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి సార్ మీరు ఈ బిల్డింగ్?
ఇప్పుడు బిల్డింగ్ ఇచ్చి 7 సంవత్సరాలు అవుతుంది కిరాయికి. ఎప్పుడు సంవత్సరం సంవత్సరం అనుకుంటూ వస్తుంది. ఈసారి 2 సంవత్సరాలు 2 నెలలు అవుతుంది, కిరాయి రావట్లే. ఎవరి దగ్గర నుంచి నాకు సరైన సమాధానం లేదు.
సుమారు ఎంత రావాలి సార్?
ఈ అమౌంట్ అనేది చాలా మొత్తంలో రావాలి. ఎప్పుడు అడిగినా కానీ రేపు వస్తుంది మాపు వస్తుంది అంటున్నారు కానీ సరైన సమాధానం చెప్పట్లే వాళ్ళు. వాళ్ళకి ఇన్ఫామ్ చేసి వచ్చి తాళం వేసుకున్నా నేను. 9:30కి ఇన్ఫామ్ చేశాను వాళ్ళకి. ఇంతవరకు వాళ్ళ దగ్గర నుంచి సమాధానం రావట్లే. రాతపూర్వకంగా రాసియమని అడుగుతున్నాను నేను, అదే అడుగుతున్నాను అంతే.
మరి వాళ్ళు ఏం
ఇంకా ఏం చెప్పలేదు వాళ్ళకి. చెప్పింది నేను 9:30కి చెప్పాను, రైటింగ్లో రాసి ఇవ్వమని చెప్పేసి. ఇంతవరకు ఫోన్ రాలేదు, ఏం రాలేదు వాళ్ళది. ఇక్కడ మిర్యాలగూడ డాక్టర్తో రైటింగ్లో రాసియండి, ఇన్ని లక్షలు కిరాయి బాకీ ఉంది, పలానా తారీఖు వరకు చెల్లిస్తాము అని చెప్పి రాసియండి అని అడిగాను నేను, అంతే. నాకు రాసిచ్చి మీరు ఓపెన్ చేసుకోండి అని చెప్పాను. ఇక వాళ్ళ ఆన్సర్ కొరకు వెయిట్ చేస్తారు వీళ్ళు. ఒకవేళ వాళ్ళు ఏం చెప్పకుంటే తాళం వేసే ఉంటుంది సమాధానం వచ్చేదాకా.
ఇంతకుముందు పై అధికారుల దృష్టికి తీసుకుపోయారు సార్?
పై అధికారుల దృష్టి తీసుకెళ్ళాను, సెక్రటేరియట్లో తిరిగాను. మాజీ శాసనసభ్యుడు రంగారెడ్డి గారితో చాలాసార్లు సెక్రటేరియట్ కూడా పోయి వచ్చాను. ఎక్కడికి పోయినా కానీ సరైన సమాధానం రావట్లే. ఈ వారంలో అయిపోతుంది, ఈ వారంలో అయిపోతుంది అని అంటారు తప్పితే పని మాత్రం కావట్లే అది.
ఎప్పుడు
మాది నల్గొండ జంపాల సైదుల్ని. మేము నల్గొండకి వెళ్ళి వస్తాం. ఈఎస్ఐ కార్డు ఉంది. మందులు తీసుకొని నెలకు ఒకసారి వచ్చి మందులు తీసుకొని పోతాం. ఇప్పుడు నెల అయిపోయింది, మాకు మందులు లేవు. తీసుకుపోదామని వచ్చినాం. వచ్చేవరకల్లా డాక్టర్ ఉండి లాక్ చేసారు. 2 సంవత్సరాల కిరాయి కట్టాలి, లాక్ చేసారు. మేము చూడం అని అంటారు. మళ్ళీ మేము ఎండకు వచ్చినాం, ఎండలో వచ్చినాం, మళ్ళీ పోవాలి, మళ్ళీ రేపు రమ్మంటారు. రేపు కూడా వచ్చినా కూడా తీస్తారో తీయరో తెలియదు. కిరాయి కడితే తీస్తామని వాళ్ళు అంటారు. మాకు మందులు లేవు. మేము ఆర్టీసీ దాంట్లో కార్మికులు పనిచేస్తాం. అట్లా మాకు మందులు తెచ్చుకోవాలి.
అడిగింది మరి రేపు తీస్తారా అడిగిందా?
అడిగితే కిరాయి కడితే తీస్తారంట.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ లోపల
2 సంవత్సరాలు కిరాయి కట్టాలంట.
నువ్వు ఇక్కడికి వచ్చి
నేను నాకు 3 సంవత్సరాలకి వెళ్ళి నేను వారం నెలకు ఒకసారి వచ్చి మందులు తీసుకొని పోతుంటాను.
నువ్వు ఇక్కడ.